Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం నాటుకోడి రాగి సంగటి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నాటుకోడిని శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని యాలక్కాయలు, పట్ట, లవంగాలు దోరగా వేగనివ్వాలి. కొబ్బరి, జీడిపప్పు దోరగా వేగినాక ఒక స్పూన్ గసగసాలు వేసుకొని చిటపటలాడినాక స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని రెండున్నర గంటె నూనె వేసుకొని వేడైనాక బిర్యానీ ఆకు, పట్ట, లవంగాలు, యాలక్కాయలు, ఒక మీడియం సైజు ఎర్రగడ్డ వేసుకొని తొందరగా వేగనని కొంచెం సాల్ట్ వేసుకొని దోరగా వేగనివ్వాలి. గంటి నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, ఒక స్పూన్ పసుపు, శుభ్రంగా కడుక్కున్న నాటుకోడి కుక్కర్లో వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పది నిమిషాలు మగ్గనివ్వాలి. గెంటి నిండా కారం వేసుకొని రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు, మిరియాల పొడి, కారం, కల్లుప్పు ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. రెండు మీడియం సైజు టమోటాలు కుక్కర్లో వేసుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ముందుగా వేయించుకున్న మసాలాలతో పాటు కొంచెం కొత్తిమీర వేసుకొని ఆ పేస్ట్ని కుక్కర్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్క మునిగే అంత నీళ్లు పోసుకొని ఐదు విజిల్స్ పెట్టుకోవాలి. కూర బాగా ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ చింతపండు పులుసు వేసుకొని రెండు నిమిషాలు ఉడికించాలి. ఒక దబర తీసుకొని గ్లాస్ నిండా బియ్యం వేసుకొని కడుక్కోవాలి. గ్లాస్ నిండా బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. అన్నం మెత్తగా ఉడికినాక కొంచెం సాల్ట్, మీడియం సైజు గెంటితో మూడు గెంట్లు రాగిపిండి వేసుకొని వేసుకున్నాక మీడియం ఫ్లేమ్ మీద పది నిమిషాలు ఉడికించాలి. తరువాత సంగటిని గెంటితో బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. రాగి సంగటి తీసుకొని ముద్దలా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన నాటుకోడి రాగి సంగటి రెడీ.